సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? అవును. ఈ ఉదయకాలం లేచి ప్రార్థించుకున్నారా? కనీసం రెండు మూడు అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? తమ్ముడా మిమ్మల్నే, అక్క, ప్రియ చెల్లి, ప్రియ అన్న, ఈ అరుణోదయపు దినాన కంఠధ్వని దేవునికి వినిపించారా? ఒకవేళ ఇంకా ప్రార్థన చేసుకోకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత అయినా కొద్దిసేపు అయినా దేవుని సన్నిధిలో గడిపి, ఆయన సన్నిధిలో గడపకుండా గడప దాటి బయటకు వెళ్ళొద్దని మీ అన్నగా, మీ క్షేమాన్ని కోరుకునే మీ కుటుంబ సభ్యునిగా నా చేతులు జోడించి బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మంచిది. నిన్నటి దినం ఆరాధనలకు వెళ్ళొచ్చారా? ఏ వాక్యం ద్వారా దైవ సేవకుడు మీతో మాట్లాడారు? కింద కామెంట్ బాక్స్లో రాయండి. ప్రత్యేకంగా మన ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరం నుండి నాలుగు దివ్యమైన వర్తమానాలు మీరు వినుంటారు. వినకపోతే తప్పకుండా వినండి. దీవెనకరమైనటువంటి వర్తమానాలు. గెలుపు గుర్రాలకుండే మూడు దివ్యమైన లక్షణాలు. నీవు నేను గెలవాలి. గెలవాలంటే ఏ లక్షణాలు ఉండాలి గుర్రంలో నుంచి? సెకండ్ సెషన్లో చల్ చల్ గుర్రం చలాకి గుర్రం అని ఎందుకు అంటారో తెలుసా? అలాగే థర్డ్ సెషన్లో రాజీ లేని పోరాటం పోరాడు, లోకంతో లోకపు మనుషులతో రాజీ పడకు, రాజీ లేని జీవితం జీవించు, పరలోకం సొంతం చేసుకో. దివ్యమైన వర్తమానాలు. అలాగే ఈవినింగ్ ఫోర్త్ సెషన్లో దైవజనరాలు వర్తమానం ఇచ్చారు. వినకపోతే తప్పకుండా వినండి, ఆశీర్వదించబడండి. ప్రాముఖ్యంగా రేపు ముప్పయో తారీఖు కదా, రాత్రి ఎనిమిది గంటల నుంచి పన్నెండున్నర వరకు మాసాంతర కూటం. సెలవు దినాలు కదా, మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా, రాగలిగిన అవకాశం ఉంటే మాసాంతర కూటానికి మందిరానికి రండి. దూర ప్రాంతాల్లో ఉండేవారు కుటుంబ సమేతంగా మాసాంతర కూటంలో పాలు పంపులు పొందాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. అలాగే అక్టోబర్ రెండో తారీఖు కుటుంబాల క్షేమం కొరకై మెదక్ టౌన్లో కుటుంబ ఆశీర్వాద ప్రార్థన, ఏడు గంటల స్తుతి ఆరాధన, ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంకాలం నాలుగు గంటల వరకు నిరాటంకంగా జరుగుతుంది. మిమ్మును మీ కుటుంబాలను ఈ ప్రార్థనలకు ఆహ్వానిస్తున్నాం. దూర ప్రాంతాల్లో ఉండేవారు తప్పకుండా లైవ్ చూసి దీవించబడగలరని ప్రేమతో మనవి.
మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఓ దివ్యమైన వర్తమానం. ఎందుకో ఆత్మదేవుడు స్తుతించే జీవితాన్ని గురించి మీతో పంచుకోమని నా హృదయాన్ని పురికొల్పారు. స్తుతి మన స్థితి ఎలా మారుస్తుంది? ఎప్పుడెప్పుడు దేవుణ్ణి స్తుతించాలి? రండి వాక్యం ధ్యానించుదాం. ఎనభై ఒకటో కీర్తన మొదటి నాలుగు చరణాలు అందరూ నాతో కలిసి చెప్పడానికి ప్రయత్నం చేయండి. మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడి, యాకోబు దేవునిని బట్టి ఉత్సాహధ్వని చేయుడి. ఎస్, కీర్తన ఎత్తుడి, గెలక తప్పెట పట్టుకొనుడి, స్వరమండలమును మనోహరమైన సితారాను వాయించుడి. ఆ అమావాస్య నాడు కొమ్ము ఊదుడి, మనము పండుగను ఆచరించు దినమగు పున్నమి నాడు కొమ్ము ఊదుడి. ఇది ఇజ్రాయేలీల కట్టడ, యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టం. బా, ఆ చివరి మాటలు అసలు ఎలా ఉన్నాయో చూడండి. ఇజ్రాయేలీలకు దేవుడు నియమించిన కట్టడ, యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టం. చట్టం ఏంటి ఆ చట్టం? అమావాస్య నాడు కొమ్ము ఊదుడి, మనము పండుగను ఆచరించు పున్నమి నాడు కొమ్ము ఊదుడి. ఎప్పుడెప్పుడు కొమ్ము ఊదాలి? అమావాస్య నాడు కొమ్ము ఊదాలి, అమావాస్య నాడు కొమ్ము ఊదాలి, పున్నమి నాడు కొమ్ము ఊదాలి. కొమ్ము ఊదటం అంటే స్తుతించటం, పాడటం, స్తుతించటం, కీర్తించటం. ఎప్పుడెప్పుడు స్తుతించాలి? అమావాస్య నాడు. అమావాస్య అంటే గాఢాంధకారపు చీకటి, గాఢాంధకారపు చీకటి, దారి తెలియదు, ముందుకు వెళ్ళాలో వెనక్కి వెళ్ళాలో అర్థం కాదు, ముందే ముందో వెనకుందో వెనకే ముందో అర్థం కాని గందరగోళపు పరిస్థితి, చిమ్మ చీకటి, చిమ్మ చీకటి. దాన్ని అమావాస్య అంటారు. అది కాలాన్ని బట్టి కాదు కానీ స్థితిని బట్టి చెప్తా. కొన్నిసార్లు దేవుడు నిన్ను నన్ను గాఢాంధకారపు చీకటి లాంటి అనుభవాలకు తీసుకెళ్తాడు. ఏం జరగబోతుందో అర్థం కాదు, అంత అయోమయం, అంత శూన్యం, కట్టిక చీకటి లాంటి పరిస్థితులకు దేవుడు కొన్నిసార్లు నిన్ను నన్ను తప్పకుండా నడిపిస్తాడు. మరణాంధకారపు లోయల్లోకి దేవుడు తీసుకెళ్తాడు.
అలాంటి అమావాస్య ఎదురైన ఆ స్థితిలో కూడా దేవుని నువ్వు స్తుతించాలి. సనగొద్దు దేవుని మీద. తమ్ముడా చెల్లి, ఎప్పుడైనా దేవుని మీద సనిగేవా? పదే పదే సనుగుతున్నావా? ఏంటయ్యా ఈ చిమ్మ చీకటి, ఏంటయ్యా ఈ బాధలు, ఏంటయ్యా ఈ మనశ్శాంతి లేని పరిస్థితి, ఏంటయ్యా ఈ తిరస్కారం, ఏంటయ్యా ఈ ఎగతాళి, ఏంటయ్యా ఈ అవమానం అని పదే పదే దేవుని మీద నువ్వు సనుగుతున్నావా? చెల్లి, సనుగుడు మానేయి. ఈ దినం నుండి స్తుతించటం ప్రారంభించు. అన్నా, సనుగుడు మానేయి. నీ ఆరాధ్య దైవాన్ని గూర్చి ఆనందగానం చేస్తూ హృదయమార అమావాస్య లాంటి అనుభవాలలో కూడా దేవుణ్ణి స్తుతించటం ప్రారంభించు. అవును, పౌలు శీల చెరసాల్లో వేయబడ్డారు. ఏ నేరం చేసినందువల్ల చెరసాల్లో వేయబడ్డారు? లేదే. ఎందుకు చెరసాల్లో వేయబడ్డారు? దేవుని గూర్చి ప్రకటించినందుకు, దేవుని కొరకు బ్రతికినందుకు. నేనంట, దేవుని కొరకు బ్రతికిన వాడికి సింహాసనం రావాలి, చెరసాల ఎలా వస్తుంది? కానీ పౌలు పౌలు శీలకు చెరసాలు వచ్చింది. చెరసాలలో పడేసేటప్పుడు బాగా దెబ్బలు కొట్టారట, కాళ్ళను బొండల్లో బిగించారట. విన్నారా? ఇప్పుడు పౌలు శీల పరిస్థితి ఏంటో తెలుసా? గాఢాంధకారపు చీకటి, అమావాస్య లాంటి అనుభవం. అపోస్తుల కార్యాల్లో చూస్తాం కదా, పౌలు శీల మధ్యరా అయితే పౌలు శీల మధ్యరాత్రి వేళ కీర్తనలు పాడుచు ప్రార్థించుచుండిరి, ఖైదీలు వినుచున్నారు అని రాసు. విన్నారా? ఏ వేళ? ఒంటి నిండా గాయాలు, చేతులకు సంకెళ్ళు, కాళ్ళు బొండల్లో బిగించబడిన పరిస్థితి, పవిత్రంగా బ్రతికినవాడు నేరస్తుల మధ్యలో ఉండే పరిస్థితి, సింహాసనం మీద కూర్చోవలసిన ఎస్ తార్సువాడైన పౌలు చెరసాల పాలైపోయాడు. ఏంటయ్యా ఈ దెబ్బలు అని అల్లా, ఏంటయ్యా ఈ గాయాలు అని అల్లా, ఏంటయ్యా ఈ అవమానం అని అల్లా, నేరస్తుల మధ్యలో పడేసేవేంటయ్యా, పూల పాన్పు మీద పండుకున్న నా బ్రతుకు కదా, నేరస్తుల మధ్యలో పడేసేవేంటయ్యా అని అల్లా. ఆ అమావాస్య లాంటి చీకటి లాంటి అనుభవాలలో కూడా తనివితేరా దేవుని స్తుతించటం ప్రారంభించారు. ఎలా పాడారట? ఖైదీలు వినేటట్లుగా పాడారు. ఏమండి, ఈ ఖైదీ ఎక్కడుంటే మరో ఖైదీ అవతల గదిలో ఉంటాడు, ఇంకో ఖైదీ మరో చోట ఉంటాడు. అందరూ ఒకే గదిలో ఉండరు కదా. వేరు వేరు గదుల్లో ఉండేవారు విన్నారంటే మెల్లిగా పాడారా, ఉత్సాహంగా పాడారా?
అందుకనే ఎనభై ఒకటో కీర్తనలో చూస్తాం కదా, ఆనందగానము చేయుడి, ఉత్సాహధ్వని చేస్తూ పాటలు పాడుడి. ఏ ధ్వని? ఉత్సాహధ్వని. నేనంట, గాయాలతో ఉన్నవాడు ఉత్సాహధ్వని చేస్తాడా, ఉసూరు ధ్వని చేస్తాడా? ఆనందంగా పాడతాడా, దుఃఖంతో పాడతాడా? అమావాస్య లాంటి అనుభవాలలో కూడా ఆనందగానం చేశారు వారి బలమయ్యున్న దేవునిని గూర్చి. దైవజనమా, ఆనందగానం చేస్తే అమావాస్య లాంటి అనుభవాలలో కూడా దేవుడు నీ బలమై ఉంటాడు. ఏం జరిగింది? వారు పాటలు పాడుచు కీర్తిస్తుండగా మధ్యరాత్రి వేళ భూకంపం. ప్రపంచంలో ఎన్నే భూ ప్రపంచంలో ఎన్నో భూకంపాలు వచ్చాయి. ప్రతి భూకంపం నాశనం కలుగు చేసింది. కానీ ఈ భూకంపం ఏం చేసిందో తెలుసా? నాశనాన్ని కలుగు చేయలా, ఆశీర్వాదాన్ని తీసుకొచ్చింది. ఎప్పుడైతే చెరసాల పునాదులు కదిలాయో ఖైదీల సంఖ్యలు తెగిపోయాయి, పౌలు సీల సంఖ్యలు తెగిపోయాయి. అద్భుతం, అద్భుతం, అద్భుతం. సంఖ్యలు తెగిపోయి ఖైదీలు బంధకాలతో బంధించబడ్డవారు విడుదల పొందారు. ఎందుకో తెలుసా? అమావాస్య లాంటి గాఢాంధకారపు అనుభవాల్లో వారు ప్రభుని స్తుతించటం ప్రారంభించారు. అసలు భూకంపం ఎందుకు వచ్చిందో ఓ భక్తుడు ఇలా అంటాడు, మధ్యరాత్రి వేళ వాళ్ళు ప్రభుని స్తుతిస్తూ అమావాస్య లాంటి అనుభవాలలో పాటలు పాడుతూ ఉంటే పరలోకమందలి దేవుడు వారి స్తుతి జయధ్వని విని పరవశుడై, దేవుడు సహజంగా పాటలు పాడేటప్పుడు ఇట్లా చప్పట్లు కొడతాం కదా, కొంతమంది మ్యూజిక్ సెన్స్ ఉన్నవాళ్ళు వాళ్ళ బాడీ లాంగ్వేజ్ మారుతూ ఉంటుంది. రిధానికి తగినట్లుగా మెడ ఆడించటం, తల ఆడించటం, చేతులు ఆడించటం, పాదాలు ఆడించటం, ఇట్లా రిధమేస్తారు కదా. పరలోకంలో ఉన్న దేవుడు కూడాట వాళ్ళ పాటకు మైమరిచిపోయి కాలుతో ఇట్లా రిధం కొట్టే ఇట్లా అన్నాడట, కాలుతో ఇట్లా అన్నాడట. భూమి దేవుని పాదపీఠం కదా, దేవుని పాదం భూమి మీద అట్లా పడినట్లుగా రిధం కొట్టినట్లుగా కొట్టాడట. భూకంపం వచ్చేసింది. ఈ భూకంపం నాశనం కలుగు చేయలా. జైలు అధికారి సైతం రక్షణ పొందటానికి, అయ్యలారా రక్షణ పొందటానికి మేమేం చేయాలి? ఆశీర్వాదపు విప్లవం చెరసాలలో దేవుడు పుట్టించాడు. నేనంట, చెరసాలను కూడా వాళ్ళు దేవుని మందిరంగా మార్చారే తమ్ముడు. చెరసాలనే వాళ్ళు దేవుని మందిరంగా మారిస్తే నీ ఇంటిని దేవాలయంగా చేసుకోవా? నీ ఇంటిని దేవుని మందిరంగా మార్చుకోవా? సనుగుడు వినబడుతుందా? మానే.
పదే పదే భార్య అట్ట, భర్తెట్ట, అత్తెట్ట, మామెట్ట, ఎప్పుడు ఈ కూరేనా ఆ కూర లేదా. కొంతమంది సనుగుడు రాజులు ఉంటారు. ఇరవై నాలుగు గంటల సనుగుడే, తినే తింటానే ఉంటాడు. ఉప్పు ఎక్కువైంది, పప్పు ఎక్కువైంది, కొత్తిమీర ఎక్కువైంది, కరివేపాకు ఎక్కువైంది, ఆ దోశ ఏమంటాడు. దోశ ఎంత మాడుస్తారా, లైట్గా మాడిస్తే ఇంత పచ్చిగా తింటారా? ప్రతి దానికి సనిగి సనిగి సనుగుడు మహారాజులు ఉంటారు. సనుగుడున్న చోట సంహార దూత ఉంటాడు. స్తుతి ఉన్న చోట స్తుతుల సింహాసనం మీద ఆసీనుడయ్యే దేవుడు ఆ స్థలములో సంచరించటం ప్రారంభిస్తాడు. మన ఇళ్లల్లో దేవుడు సంచరించునుగాక. ఆమేన్. ఆ దేవుడు సంచరించున్నట్లుగా ఎప్పుడు మన నాలుక అమావాస్య లాంటి అనుభవాలలో కూడా స్తుతించే నాలుకై ఉండాలి. ఇది ఇశ్రాయేలీయులకు కట్టడ, యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టం. ఏంటి ఆ చట్టం? అమావాస్య లాంటి చీకటిలో సనగకుండా యోబులాగా స్తుతించు. రైట్? ఈ అమావాస్య లాంటి అనుభవాల్లో నుంచి దేవుడు మనల్ని లేవనెత్తి పౌర్ణమి లాంటి అనుభవానికి తీసుకెళ్తాడు. కొందరి జీవితాల్లో పౌర్ణమి అంటే నిండు ఆశీర్వాదాన్ని పొందుకున్న అనుభవం, నిండు మేలును పొందుకున్న అనుభవం. కొంతమంది జీవితాల్లో ఏం జరిగిందో తెలుసా? పేద స్థితిలో నుంచి దేవుడు లేవనెత్తి సింహాసనం మీద కూర్చోబెట్టిన తర్వాత పూర్వపు స్థితి మర్చిపోయి కొందరి జీవితాలు ఎలా ఉంటాయో చూడండి. హోషేయ గ్రంథం నాలుగవ అధ్యాయం ఏడో వచనంలో భక్తుడు ఇలా మాట్లాడతాడు. తమకు కలిమి కలిగిన కొలది వారు నా యొడల అధికముగా పాపము చేసిరి గనుక వారి ఘనతను నీచ స్థితికి మార్చుదును. భయం పుట్టట్లేదా ఈ మాట అంటున్నప్పుడు? కొంతమంది జీవితాల్లో జరిగేది ఇదే. వారికి కలిమి కొలిగిన కొలది, డబ్బు పెరిగే కొలది, ఆస్తి పెరిగే కొలది, వెండి బంగారాలు పెరిగే కొలది, స్టేటస్ పెరిగే కొలది, ఆస్తిపాస్తులు పెరిగే కొలది అధికంగా పాపం చేసే వ్యక్తులు కొంతమంది ఉన్నారు. పేద స్థితిలో ఉన్న ఉన్న భక్తిని కోల్పోయి కొంచెం డబ్బు వచ్చిన తర్వాత, కొంచెం సంపన్న స్థితి వచ్చిన తర్వాత దేవుని పట్ల అధికంగా పాపం చేసే వ్యక్తులు ఉన్నారు. వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, నా వైపు చూడు. సూటిగా నిన్ను ఒక మాట అడుగుతా. పేదరికంలో ఉన్నప్పుడు నీకున్న భక్తి ఈరోజుందా?
పూరింట్లో ఉన్నప్పుడు నీకున్న భక్తి ఈరోజు నీకుందా? మూడు పూట్ల కడుపు నిండా భోజనం కూడా చేయలేని దీనస్థితిలో బ్రతికేటప్పుడు ఆ రోజుల్లో ఉన్న భక్తి ఈరోజు నీకుందా? డబ్బు పెరిగింది, డబ్బుతో పాటు నీ భక్తి కూడా పెరగాలి. కొందరి జీవితాల్లో జరిగేది ఏంటంటే డబ్బు పెరిగే కొద్దీ భక్తి సన్నగిల్లిపోయింది. ఈ ప్రజల పరిస్థితి ఏంటంటే డబ్బు పెరిగే కొద్దీ అధికంగా దేవుని పట్ల పాపం చేశారట. దేవుడేమంటారో తెలుసా? వారి ఘనతను నీచ స్థితికి మార్చుదును. పున్నమి లాంటి నిండు ఆశీర్వాదం ఇచ్చినప్పుడు ఒకవేళ నీవు కూడా అలా ఉంటున్నావేమో, తస్మా జాగ్రత్త. ఘనతను నీచ స్థితికి మారుస్తాడట. నేనంట దీన్ని ఆపోజిట్గా చదువుకుందాం. వారు తమకు కలిమి కలిగిన కొలది నా ఎడల అధికముగా భక్తిగా బ్రతికారు గనుక వారి ఘనతను ఘనత వెంబడి ఘనతకు నేను మార్చుదును. వారి ఘనతను అత్యధికమైన ఘనతకు నేను మార్చుదును అని దేవుడు అంటాడు. తమ్ముడు, ముద్దన్నం తినేటప్పుడు ఇది నువ్వు పెట్టిన భిక్షేసయ్యా. మంచి బట్ట కట్టుకునేటప్పుడు నువ్వు పెట్టిన భిక్షేసయ్యా. కారులో ప్రయాణమే వెళ్ళేటప్పుడు ఒకప్పుడు ఆటోకు ఛార్జీ కూడా లేని గతి అయ్యా నాది, ఈ కారు నువ్వు పెట్టిన భిక్షయ్యా. ఏడంతస్తుల భవంతిలో ఉన్నావు అయ్యా. ఒకప్పుడు అద్దె కట్టుకోవటానికి కూడా దిక్కులేని పరిస్థితి అయ్యా. ఇదిగో ఈ స్థితి నీవిచ్చినదయ్యా అని ప్రతి క్షణం ఎల్లప్పుడూ కృతజ్ఞతావచనమే నీ నోట ఉచ్చరించాలి. పౌలు గారు అంటారు కదా, మీ నోట బూతులు రావద్దు, మీ నోట సరసోక్తులు రావద్దు, మీ నోట అపవిత్రమైన మాటలు రావద్దు, ఎల్లప్పుడూ కృతజ్ఞతావచనమే ఉచ్చరించండి. ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ఎల్లప్పుడూ, అమావాస్యలో ఉన్నా, పౌర్ణమిలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, మందిరంలో ఉన్నా, బజారులో ఉన్నా, మార్కెట్లో ఉన్నా, ఉద్యోగ స్థలంలో ఉన్నా, వ్యాపారం చేస్తున్నా, పని చేస్తున్నా, ఖాళీగా ఉన్నా, ప్రతి క్షణం స్తుతి యేసయ్యా, స్తుతి యేసయ్యా, స్తోత్రాలు యేసయ్యా, నా రక్షణకర్త, నా నిజదేవుడా, ఏకైక దేవుడా, పవిత్రమైన దేవుడా, నీవు నాకు దేవునిగా దొరికావు. ఇంతకు మించిన ఆశీర్వాదం నా బ్రతుకులో ఏముంది స్వామి? చాలయ్యా, నా బ్రతుకు ధన్యమైపోయింది, నీవు నాకు దొరికావు, ఇదే నా ధన్యత అని ప్రతి క్షణం ప్రతి క్షణం స్తుతి స్తోత్రం, స్తుతయ్యా స్తోత్రమయ్యా అని ఎప్పుడు ప్రభుని మనం స్తుతిస్తూ ఉండాలి. నేను అప్పుడప్పుడు చెప్తా కదా, తల్లులారా, పల్లెటూళ్ళలో మన అమ్మోళ్ళు బట్టలు ఉతికేటప్పుడు, బండకేసి బాది బట్టలు ఉతికేటప్పుడు ఒక శబ్దం చేసేవాళ్ళు. ఏ శబ్దం చెప్పండి? అని కొడతారే. ఇప్పుడు ప్రభు బిడ్డలమైన తర్వాత ఆ శబ్దం కాదు. ఏం చేయాలో తెలుసా? స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం అని ప్రతి క్షణం ప్రభుని స్తుతించాలి. మరి ముఖ్యంగా పౌర్ణమి లాంటి నిండు దీవెని అనుభవించేటప్పుడు మరెక్కువగా స్తుతించాలి. అలా స్తుతించిన వాడే దావీదు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించని ధనవంతుడైన దావీదు దేవుని స్తుతిస్తే, క్రొత్త నిబంధనలో ఒక ధనవంతుడున్నాడు. నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని తన ప్రాణాన్ని సుఖపెట్టుకున్నాడు. దావీదు తన ప్రాణాన్ని స్తుతించమన్నాడు. ఎంత స్తుతించాడో తెలుసా? సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయంలో చూస్తాం. దేవుని సన్నిధిలో కూర్చొని ఇలా అంటాడు, యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనే పాటి వాడను. తమ్ముడు, నా కుటుంబం ఏ పాటిది? యూదా గోత్రంలో యెషయా కుటుంబం ఏ పాటిది? యెషయాకి పుట్టిన ఎనిమిది మంది కుమారుల్లో నేను కడ కడసారి వాడిని, నేనే పాటి వాడిని? ఇంతగా నీవు నన్ను హెచ్చించావే, ఇంతగా హెచ్చించుటకు నేనే పాటి వాడును? తమ్ముడు, చెల్లి, ఎప్పుడైనా ఇంట్లో గదిలో కూర్చున్నప్పుడు, దేవా, ఒకప్పుడు నా బ్రతుకు పూరీలు కదా, పూరింట్లో నుంచి లేవనెత్తావే. ఇలా ముసురు బట్టి వర్షాలు కురిసేటప్పుడు తాటాకులు వర్షానికి నాని ఇంటి లోపట చుక్కలు చుక్కలుగా చుక్కలు చుక్కలుగా ఇంట్లో నీళ్లు పడతా ఉంటే బకెట్ ఒక చోట, తపేళ ఒక చోట, ప్లేట్ ఒక చోట, మగ్గు ఒక చోట పెట్టి రాత్రంతా జాగారం చేసిన బ్రతుకయ్యా, అక్కడి నుంచి లేవనెత్తావు, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలనయ్యా అని ఎప్పుడైనా కూర్చొని దేవుడిని పట్ల చేసిన మేళ్ళు తలస్తూ దావీదులాగా కృతజ్ఞత ఆరాధన చేసావా? అలా కృతజ్ఞత ఆరాధన దావీదు చేయటాన్ని బట్టే దావీదు నీచ స్థితిని ఘనతకు మార్చటమే కాదు, ఘనత నుండి అధిక ఘనతకు, పిల్లల పిల్లలకు ఆ ఘనత ఇచ్చాడు. అలా స్తుతించు, ఆ స్తుతి నీ స్థితి మార్చటం ప్రారంభిస్తుంది. ఈ ఎనభై ఒకటో కీర్తన చూడండి ఒకసారి, ఆరో చరణంలో అంటాడు, ఇలా పౌర్ణమి నాడు మనం ప్రభుని స్తుతించి, అమావాస్య నాడు ప్రభుని స్తుతించి, ఎల్లవేళలా అన్ని పరిస్థితుల్లో అన్ని కాలాలలో మనం ప్రభుని స్తుతించేవారిగా ఉంటే, ఎనభై ఒకటో కీర్తన ఆరో చరణంలో భక్తుడు ఇలా అంటాడు, చూడండి ఆ మాట. ఎస్, వారి భుజముల నుండి నేను బరువులను దింపగా వారి చేతులు మోతగంపనెత్తకుండా విడుదల పొందెను. నువ్వు స్తుతిస్తే నీ భుజాల మీద ఉన్న బరువులు దించుతాడు. నీ చేతులు మరి అన్నడు బానిస పనులు, బానిస బ్రతుకు బ్రతకకుండా బానిసత్వం నుంచి దేవుడు విడుదలిస్తాడు. తమ్ముడు, నీ భుజాల మీద ఏ బరువు ఉంది? ఒకసారి నా వైపు చూడు. చెల్లి, నీ గుండెల్లో ఏ భారం ఉంది? ఆ భారమంతా మర్చిపోయి నీ చింత యావత్తు దేవుని మీద వేసి దేవుని స్తుతించడం ప్రారంభించు. నీ భుజాల మీద ఉన్న బరువును దేవుడు దించేస్తాడు. దించటమే కాదు, మరి అన్నడు ఆ బానిస బ్రతుకులు నువ్వు బ్రతకకుండా, మోతగంపలు ఎత్తకుండా నీకు విడుదల దయచేస్తాడు. నీకు నాకు విడుదల కలుగు చేయగలిగిన శక్తి స్తుతి ఆరాధనలో దాగుంది. స్తుతిద్దామా? సనుగుడు ఆపేద్దామా? అన్ని కాలాలలో ప్రతి క్షణం ఎల్లప్పుడూ నేనెల్లప్పుడూ ఉంది కదా పాట, నేనెల్లప్పుడూ ప్రతి క్షణం యెహోవాను స్తుతిస్తానని ప్రతి క్షణం ప్రభుని స్తుతించు. ఆ స్తుతి నీ స్థితిని మార్చునుగాక. ప్రార్థిస్తాను. ఏ భారంతో ఉన్నా, ఏ వేదనతో కూర్చున్నా, వేదనంతా మర్చిపోయి స్తుతి స్తోత్రమని ప్రభుని స్తుతించండి. తండ్రి, మీకు స్తోత్రాలు. ఇశ్రాయేలీయులు చేయి స్తోత్రములపై ఆసీనుడా, ఏ ప్రజలైతే ఈ గడియలో ప్రార్థించి ప్రార్థనలో మాతో కలిసి ఏకీభవిస్తూ స్తుతిస్తున్నారో వారి భుజాల మీద ఉన్న బరువులు మీరు దించుదురుగాక. వారి భుజాల మీద ఉన్న కాడిని ఏసు నామములో వెర్రగొట్టుదురుగాక. ఏసు నామములో వెర్రగొట్టుదురుగాక. ఏసు నామములో ఆ బానిస బ్రతుకుల నుంచి విడుదల దయచేయుదురుగాక. వారి కుటుంబంలో ఆత్మస్వరూపిగా మీరు సంచరించుదురుగాక. ఈ గడిలో ప్రభు, ఈ గడిలో నీ ప్రజలు మిమ్మల్ని స్తుతిస్తూ ఉంటుండగానే, ఈ గడియలో నీ ప్రజలు మిమ్మల్ని స్తుతిస్తూ ఉంటుండగానే ఆ స్తుతి ద్వారా వారి స్థితి మీరు మార్చుదురుగాక. వారి స్థితి మీరు మార్చుదురుగాక. మార్చినందుకై స్తోత్రాలు. మా ప్రార్థన మీరు వినినందుకై స్తోత్రాలు. యేసునామంలో పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. Thank you.